వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో 7 వారాలు ఎలాంటి గ్యాప్ లేకుండా, పీరియడ్స్ ఇష్యూస్ కాకుండా, ఎనీ అదర్ ఇష్యూస్ కాకుండా, అంటే నేనైతే ట్రిప్కి వెకేషన్కి వెళ్ళినా సరే అక్కడ కూడా మేనేజ్ చేసుకుని ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చేసుకున్నాను. నా సైడ్ నుండి నేను ట్రై చేశాను. ఆ వెంకటేశ్వర స్వామి కూడా అనుగ్రహించారనుకుంటా. నా సప్త శనివార వ్రతం ఈ వీక్తో అయిపోయింది. కానీ వడ్డీగా ఇంకొక వారం చేద్దామని నేను అనుకుంటున్నాను. కానీ చాలా తొందరగా అయినట్టు అనిపిస్తుంది. మీకు కూడా అనిపిస్తుందా? మొన్నే కదా మొదలు పెట్టాను, అప్పుడే 7 వారాలు అని అయిపోయింది, ఇవాళ లాస్ట్ వీక్ అని కార్తిక్తో చెప్తే కరెక్ట్ గానే లెక్కేస్తున్నావా, అప్పుడే అయిపోయిందా అని కూడా అన్నాడు అనమాట. ముందు వ్లాగ్లో కూడా చెప్పాను, పర్టికులర్ రీజన్, కోరిక, ఒక తీరని కోరిక అంటూ ఏం పెట్టుకుని అయితే మొదలు పెట్టలేదు. మనసారా చేసుకోవాలని అనిపించి మొదలు పెట్టానని, అండ్ చేసుకున్నందుకు చాలా హ్యాపీ. ఒక తెలియని పాజిటివిటీ, ఒక తృప్తి, ఒక పీస్ అయితే నాకు వచ్చిందని నేను అంటాను. ఎలాంటి అడ్డంకు లేకుండా అయింది. వడ్డీగా చేయాలనుకుంటున్న 8వ వారం కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అవ్వాలని అనుకుంటున్నాను. ఈ వారం ఫ్రెండ్స్ని పిలిచి ఇంట్లో భోజనం పెడదాము. ఎవ్రీ వీక్ పెట్టలేదు కదా, లాస్ట్లో అన్ని కలిపి అనుకున్నాను కదా, అది చేద్దామని నేను అనుకుంటున్నాను. అంతా కూడా ఫ్యూచర్లో పోస్ట్ చేస్తాను. ఇంక ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ పెడతాను ఉంటాను. అవన్నీ చూడాలి అంటే సబ్స్క్రైబ్ టు my channel.